Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోలో గోకర్ణలో ఉన్నటువంటి ఫేమస్ లొకేషన్ అయిన విభూది ఫాల్స్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. One of the best location అనమాట విభూది ఫాల్స్. ఇక మేము గోకర్ణలో రూమ్ని ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి చెక్అవుట్ చేసామండి. ట్వెల్వ్ థర్టీ తర్వాత మేము క్యాబ్ మాట్లాడుకొని బయలుదేరాము విభూది ఫాల్స్ని కవర్ చేయడానికి. గోకర్ణ నుంచి ఆల్మోస్ట్ ఒక one hour one and half hour journey అయితే ఉంటుందన్నమాట. మేమైతే డ్రైవర్ని స్లోగానే వెళ్ళమని చెప్పాము. క్యాబ్ మేమైతే డైరెక్ట్గా గోకర్ణ నుంచి హుబ్లీకి మాట్లాడుకున్నామండి. అయితే మధ్యలో మేము ఇక్కడ విభూది ఫాల్స్ దగ్గర ఆగుతాం కాబట్టి అతని వెయిటింగ్ ఛార్జ్ కూడా తీసుకుంటాను అన్నారు. టోటల్గా సిక్స్ థౌజండ్ రూపీస్ తీసుకున్నారనమాట. ఇంకా మేము ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ని రెస్టారెంట్లో ఆర్డర్ చేసామండి. Veg items, non veg items అన్నీ కూడా మేము తిన్న అన్ని రెస్టారెంట్లో ఈ రెస్టారెంట్ బెటర్ అని అనిపించింది. ఒక దాబా స్టైల్ అండి అది. ఇంకా తర్వాత మేము విభూది ఫాల్స్ని అయితే చేరుకున్నాము. విభూది ఫాల్స్ దగ్గరికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ అయిందండి. టూ నుంచి టూ టెన్ మధ్యలో వెళ్ళామన్నమాట. ఇక్కడ టైమింగ్స్ కూడా రాసి ఉంటుందండి. అక్కడ అలాగే చెట్ల మధ్యలో బాత్రూమ్ స్టైల్లో ఏర్పాటు చేశారు. అది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఎక్కువగా ఫారినర్స్ ఉన్నారండి. పైకి ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ వరకు నడవాల్సి ఉంటుందన్నమాట. రోడ్ అంతా కూడా చాలా టిపికల్గా ఉంది. ఏమాత్రం అటు ఇటు కదిలినా లోయలో పడిపోతామండి. ఇక్కడ బయటంతా చూస్తున్నారు కదా, చుట్టూ అంతా కూడా ఫారెస్ట్ని తలపించేలాగా ఉందన్నమాట. హాఫ్ వరకు స్టెప్స్ ఉంటాయి, మిగతా హాఫ్ అంతా కూడా రోడ్ టైప్లో ఉంటుంది. ఇంకొక హాఫ్ పార్ట్ అంతా కూడా అన్ని రాళ్ళు పెట్టి ఉంటాయి అన్నమాట. మేము మధ్య మధ్యలో కింద మీద పడుతూ నడుస్తూ వెళ్ళాము. చాలా ఇబ్బంది పడ్డామండి పైకి వెళ్ళేటప్పుడు. ఇక్కడ మా ఫేస్లో చూడొచ్చు అనమాట, అలసట క్లియర్గా తెలుస్తుంది. మేమందరం కూడా కొన్ని కొన్ని స్నాప్స్ దిగాము. హాఫ్ డిస్టెన్స్ స్టెప్స్ని కవర్ చేసిన తర్వాత మిగతా హాఫ్ వచ్చేసి ఇట్లా చెట్ల వేర్లు ఉన్నాయి. ఇవి కొంచెం టిపికల్గా ఉన్నాయన్నమాట మాకు వెళ్ళాలంటే. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత గట్టిగా ఉన్నాయో. ఇంకా రూట్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. డిస్టెన్స్ కొంచెమే అయినా కూడా చాలా టిపికల్గా అనిపించింది. ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ అది నడిచిన తర్వాత తర్వాత మళ్ళీ ఇట్లా రోడ్ అంతా కూడా స్ట్రైట్ ఉంది. బట్ అక్కడక్కడ రాళ్ళన్నీ ఉన్నాయండి. మాకైతే ఇంకా చాలా కష్టంగా అనిపించింది. మధ్య మధ్యలో కూర్చోవడానికి ఇక్కడ చెట్లు కొమ్మలతోటి ఏర్పాటు చేసినటువంటి బెంచెస్ ఉన్నాయి. అవి కూడా చాలా అట్రాక్టివ్గా అనిపించాయి అన్నమాట చూడడానికి. మన ఇండియన్స్ కూడా వెళ్ళారనమాట. ఇంకా మా వాళ్ళందరూ చూడొచ్చు అనమాట. ఆల్మోస్ట్ పైకి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్కరి ఫేస్లో అలసట. ఇంకాసేపు ఇలా కూర్చొని ఇంకా అందరూ స్విమ్మింగ్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. ఇక్కడ చూడొచ్చు అనమాట, విభూది ఫాల్స్ అంటే ఇక్కడే మనకి విభూది ఏ రంగులో అయితే ఉంటుందో వాటర్ అంతా కూడా అలానే పడుతుంది అని చెప్పేసి ఈ వాటర్ ఫాల్స్కి ఆ పేరు వచ్చింది. చుట్టూ వ్యూ అంతా కూడా ఈ విధంగా ఉంది. ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే మనకి ఏదైనా ఫుడ్ ఆకలేసినా కూడా తినడానికైతే పైన ఏది ఉండదండి. మనం ఏ ఐటమ్స్ అయినా కూడా కిందే కొనుక్కోవాల్సి వస్తుంది. కింద కూడా ఫుడ్ ఐటమ్స్ అయితే ఏమీ ఉండవన్నమాట. జస్ట్ ఒక బడ్డీ కోట్ టైప్లో ఉంటుంది. చిన్న చిన్న చిప్స్ ప్యాకెట్స్ అలాగే కూల్ డ్రింక్స్ మాత్రమే దొరుకుతాయి. ఇంక మేము పైకి వచ్చేసాక విభూది ఫాల్స్లో కింద ఒక తాడుతోటి ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట పైనుంచి వాటర్ ఎలా పడుతున్నాయో. రెండు పాయలుగా చీలి పడుతుందన్నమాట.
స్విమ్మింగ్ చేసే వాళ్ళు స్విమ్మింగ్ చేస్తున్నారు, అలాగే వాటర్లో మునిగి తేలే వాళ్ళు మునిగి తేలుతూ ఉన్నారు. మేమైతే ఇంకా కూర్చొని ఎంజాయ్ చేసామండి. ఇక్కడ మధ్యలో రోప్స్ పెట్టారనమాట, అంటే అది సపోర్ట్ కోసం అండి. చాలా లోతుందని చెప్పారు. ఇంకా మా బ్యాచ్ అంతా కూడా విభూది ఫాల్స్ దగ్గర ఇలా ఫొటోస్ దిగామండి. ఎక్కువగా పిల్లలు పేర్లు చెప్పుకొని మా బ్యాచ్లో పెద్దవాళ్ళందరూ కూడా ఈ ట్రిప్ని బాగా ఎంజాయ్ చేశారు, ఎస్పెషల్లీ ఈ వాటర్ ఫాల్స్. పిల్లలందరూ కూడా విభూది ఫాల్స్ని వెళ్ళడానికి ముందు మేము ఎంజాయ్ చేస్తాము, విభూది ఫాల్స్ వెళ్ళాల్సిందే అని గోల్ చేశారు. బట్ అక్కడ విభూది ఫాల్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత పెద్దవాళ్ళందరూ ఎంజాయ్ చేశారనమాట. పిల్లల సంగతి పక్కన పెడితే ముఖ్యంగా వీళ్ళు చిల్లైన అవ్వేదానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. వాళ్ళ కోసమే ఇది అన్నట్లు ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా వాటర్ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. లోపల చిన్న చిన్న ఫిషెస్ నుంచి పెద్ద ఫిషెస్ వరకు చాలా ఉన్నాయన్నమాట. వాటర్ మొత్తంలో కూడా ఫిషెసే ఉన్నాయి. అవైతే మనం కాలు పెడితే కొరికేస్తున్నాయి. అలాగే వాటర్ కూడా చాలా చల్లగా ఉందన్నమాట. మనకి చేతి వేలు కొంకర్లు పోయేలాగా అనిపిస్తాయి, అంత చల్లగా ఉంది. వన్స్ ఒకసారి పెట్టిన తర్వాత కాసేపటి మనకి అలవాటు అయిపోతుంది అనమాట వాటర్ అంతా కూడా. ఇంకా మా వాళ్ళని చూడొచ్చు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఏ రేంజ్లో మునిగి తేలుతున్నారో. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ స్విమ్మింగ్ చేస్తున్నారండి. ఇక్కడ పక్కనే మనకి డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉంటుంది, ఒక చిన్న రూము. మనం కావాలంటే మన డ్రెస్సెస్ని అక్కడ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు అయితే తల తడిచిపోకుండా ఇట్లా మా పైకి క్యాప్ల టైప్లో ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నారు. ఇంకా వీళ్ళు స్విమ్మింగ్ చేస్తూ కొన్ని కొన్ని ఫొటోస్కి అయితే పోజులు ఇచ్చారండి. మా ఫ్రెండ్ కూడా చాలా చిల్ అయిందనమాట ఇక్కడ, చాలా తను కూడా చాలా ఎంజాయ్ చేసింది. ఇంకా ఈ వాటర్ ఫాల్స్ స్టార్టింగ్లో ఒక రకంగా ఉంది, కానీ మిడిల్లోకి వెళ్ళే కొద్దీ చాలా లోతుందన్నమాట. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు మాత్రమే మిడిల్లోకి వెళ్ళే ధైర్యం చేయాలి. మిగతా వాళ్ళంతా కూడా ఫస్ట్ టూ రూప్స్ రోప్స్ పట్టుకొని అక్కడే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇంకా చాలామంది అయితే స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు ఆ పైకి ఎక్కేసి. ఇక్కడ డేంజరస్ థింగ్ ఏంటంటే ఈ వాటర్ ఫాల్స్లో బండ కూడా చాలా జారుగా ఉందన్నమాట. మొత్తం పాచిపడిపోయి ఉన్నాయి ఇక్కడంతా కూడా. ఏమాత్రం స్కిడ్ అయినా ఇంక అంతే సంగతులు. ఇంకా మా వాళ్ళైతే మా మేము వెళ్ళిన ఫ్యామిలీస్లో ఒక ఇద్దరికైతే స్విమ్మింగ్ వచ్చండి. వాళ్ళైతే ఇంకా పైనుంచి కిందకి ఒకసారిగా జంప్ చేస్తూ ఉన్నారు. డిఫరెంట్ టైప్స్లో స్విమ్ చేస్తూ ఉన్నారనమాట ఒక్కొక్కళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట. అలాగే ఇంకా పిల్లలైతే వీళ్ళు వారిచ్చారు, ఇది చాలా డేంజరస్గా ఉంది మీరు వెళ్ళొద్దు అని చెప్పేసి. మధ్యలో ఇంకా పడబోయారనమాట పిల్లలైతే. ఇంకా మా హస్బెండ్ అయితే చాలా లోతుందని చెప్పేసి ఆ చివరి దాకా వెళ్ళే ధైర్యం అయితే చేయలేదండి. జస్ట్ ఈ ఈ కొంత పార్ట్ వరకు స్విమ్ చేశారు. మా ఫ్రెండ్ కూడా బాగానే ఎంజాయ్ చేసింది. బట్ నేనైతే ఇంకా ఫిషెస్ అన్నీ కూడా మన కాళ్ళు పెడితే కొరికేస్తున్నాయి అని చెప్పేసి నేనైతే కాళ్ళు పెట్టలేదు. కాసేపు వాటర్లో ఎంజాయ్ చేసి ఆ తర్వాత ఒడ్డును కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. వీళ్ళైతే ఇంకా కంప్లీట్గా వాటర్లో మునిగిపోయి బాగా చిల్లైపోయారు. బట్ అవి ఫిషెస్ అన్నీ కూడా కొరికేస్తూ ఉన్నాయన్నమాట. అదొక రకంగా అనిపించింది. ఇంకా అందుకని నేనైతే మునగలేదండి వాటర్లో.
ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట. పైనుంచి ఒకసారి స్విమ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. వీళ్ళకి బాగా స్విమ్మింగ్ వచ్చండి. చాలా లోతుందన్నమాట ఇది. ఇంకా తర్వాత ఇదంతా ముగించుకొని మేము బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్ అయింది. ఫోర్ ఓ క్లాక్కి మా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిందండి. ఇంకా సెవెన్ థర్టీ కల్లా మేము వెళ్ళిపోయామన్నమాట హుబ్లీ. చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేశారు మా డ్రైవర్ కూడా. ఇంకా హుబ్లీలో ట్రైన్ ఎక్కేసి మార్నింగ్ గుంటూరులో దిగామండి. ఇంతటితో మా ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.